Hi friends, నేను మీ Shabbir sir. ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ హైకోర్ట్ నోటిఫికేషన్ ఏదైతే ఉందో, I mean దాదాపు మనము ఒక ఫోర్ మంత్స్ బ్యాక్ వచ్చేసి రాసినటువంటి జిల్లా కోర్టులకు సంబంధించినటువంటి ఉద్యోగాలకు సంబంధించి ఆఫీస్ సబార్డినేట్ కానీ, అదేవిధంగా copyist, typist, driver jobs, process server, ఇలా మనము seventh, tenth, intermediate, degree base jobs అన్నీ చూసుకున్నట్లయితే ఎగ్జామ్ అనేటటువంటి కండక్ట్ చేసి కూడా దాదాపు ఫోర్ మంత్స్ అయితే అవుతుంది ఇంకా దగ్గర దగ్గర. అయితే ఈ యొక్క కోర్టు కేసు ఏదైతే వేస్తున్నారో దాని పరంగానే ఈ యొక్క రిజల్ట్ అనేవి కూడా లేట్ అయినటువంటి విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే ప్రధానంగా ఇప్పుడు మనము అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం మన ఆంధ్రప్రదేశ్ సంబంధించండి, ఓకేనా. ఇందులో మనం చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ వెబ్సైట్ పరంగా మనకి అన్ని రకాల ఇన్ఫర్మేషన్, ఇంపార్ట్మెంట్ ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్స్ కానీ, ఓకేనా, రిక్రూట్మెంట్ సంబంధించినటువంటి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ ఇష్యూ అయితే చేస్తుంది. ఇక్కడ ఏదైతే డిస్ట్రిక్ట్ జడ్జెస్ సంబంధించి transfer and posting of district judge orders issued అని చేస్తున్నారు కదా, ఈ కాలంలో మనం పైన ఇక్కడ క్లిక్ చేసి ఇక్కడ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్లో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఇప్పటి వరకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ అనేది లేదండి, ఓకేనా. I mean ఇంకా మనకి ఎటువంటి అప్డేట్ ఇంకా రాలేదు. అయితే ప్రధానంగా వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం వచ్చేసి ఈ మంత్ ఎండింగ్ కల్లా, ఓకేనా, లేదా నెక్స్ట్ మంత్ టూ వీక్స్లో అంటే డిసెంబర్ టూ వీక్స్ కల్లా కూడా మనకి ఈ యొక్క పోస్టింగ్స్ ఏవైతే ఉన్నాయో, I mean merit list, ఈ జాబ్స్ అన్నీ కూడా రిలీజ్ అయితే చేసేస్తారు results. Okay, after the results అనేటటువంటి first phase, second phase, third phase ఈ విధంగా మేబీ అభ్యర్థుల యొక్క ఆ యొక్క పోస్టింగ్కి రానటువంటి వారి యొక్క ఆసక్తి మేరకు మిగిలిన పోస్ట్ని ఫర్దర్గా ఎవరైతే ఉన్నారో నెక్స్ట్లో మెరిట్గా ఆ యొక్క అభ్యర్థులకైతే ఇచ్చేటటువంటి ఛాన్సెస్ అయితే ninety nine point nine nine percent అయితే ఉందండి. ఓకే, మేబీ నెక్స్ట్ వచ్చేసి జనవరి కల్లా వచ్చేసి మనకి మళ్ళీ ఈ యొక్క హైకోర్టు నోటిఫికేషన్ డైరెక్ట్గా ఇక్కడ మనకి ఏదైతే కనిపిస్తుందో ఈ యొక్క హైకోర్టులోనే మనకి ఇప్పుడు ఏదైతే జాబ్స్ ఉన్నాయో అవే కేటగిరీ వైజ్గా జాబ్స్ కూడా రిలీజ్ చేసేటటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది, ఓకేనా. కాబట్టి గాయస్ నెవర్ గివ్ అప్ అండి, ఖచ్చితంగా సర్టిఫికేట్ రెడీ చేసుకోండి. అదేవిధంగా నెక్స్ట్ జాబ్స్కి ఫర్దర్గా ప్రిపేర్ అవుతూ ఉండండి. All the best all of you అండి, ఓకేనా. ఇంకా ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా ఖచ్చితంగా మేము మీకు హండ్రెడ్ పర్సెంట్ పక్కా ఇన్ఫర్మేషన్ అందించేటటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నాము. కాబట్టి వీడియోని ఒక చిన్న లైక్ చేయండి, ఓకే, ముందు వరకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో వారితో నా రిక్వెస్ట్ వచ్చేసి ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేసుకోండి. Okay, thank you so much అండి.